Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే డైలీ వేర్ సారీస్ కూడా ఉందండి. మీరు ఆ ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే డైలీ వేర్ సారీస్ కావాలి అంటే కనుక దాంట్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అవైలబుల్ ఉంటాయి అనమాట. కింద త్రీ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే కూడా చేసేయచ్చు. ఓకే, ఈ రోజు మనం చూసే సారీ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ సారీలో చూస్తున్నామండి. బోర్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో. చాలా అంటే చాలా bright colour and beautiful colour అని చెప్పొచ్చు. చాలా మంది ఎక్కువ అడుగుతున్నటువంటి కలర్ కూడా మనకి బ్రింజాల్ కలర్ అనేది. ఓకే, దాంట్లో మనకి ఇంకా క్లాసీగా కనిపించేలాగా చక్కగా బోర్డర్ ఇచ్చారు. జరీ వీవింగ్ బోర్డర్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం చూడొచ్చు, ఇలా చాలా నీట్గా చక్కగా డిజైన్ చేశారు. కలర్ఫుల్గా ఉంది. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. All over India free shipping ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. చక్కగా కట్టుకున్నా కానీ చాలా స్లిమ్గా కూడా కనిపిస్తారు, ఎందుకంటే ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు కాబట్టి. దీంట్లో ఉన్నది మనకి ఒకటే కలర్ మాత్రమే వచ్చిందండి, కలర్ చాయిస్ అయితే లేదు. ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, బ్రింజాల్ కలర్ మీద చెక్స్లో ఇలా. ఓకే, ఇది బోర్డర్. ఇది ఫోల్డింగ్స్లో మీకు ఇలా కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది కానీ బ్రైట్ కలర్ ఇచ్చారనమాట. ఓకే, ఈ శారీస్ అన్ని మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి కనుక ఆ వీడియో మాకు పంపిస్తే చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్తో పాటు ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మేము పక్కన పెడుతున్నాం. ఓకేనా? అలాగే పార్సిల్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే లైవ్ కూడా ఉంటుంది, లైవ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. Love you all, thank you.